ఆడొకరు దగ్గర ఏడు ఈశ్వర్ గాడు, ఆడదొక విచిత్రమైన విశ్లేషణ. ఓ 10 ప్రశ్నలు అంటూ ఒక దిక్మాల లాజిక్ చెప్పుకొచ్చాడండి. పచ్చబొట్టు సాక్షిగా ఒక 10 ప్రశ్నలు స్టార్టింగ్లో తమిళ్లో మాట్లాడాడు. అది కూడా టెలిప్రాంప్టర్ ఉంటుంది కదా అక్కడ, అది చూసి ఒకసారి ఆదరిద్రం కూడా మీకు వినిపిస్తామనండి. అది ఇంకా విచిత్రం. ఇంక డైరెక్ట్గా దీని వెనకాతల పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారే ఉండి నడిపిస్తున్నారని మాట్లాడేస్తున్నాడు అయితే కనుక. ఒకసారి ఆదరిద్రం కూడా వినండి ఒకసారి.
ఈశ్వర్ బిగ్ క్వశ్చన్ நிகழ்ச்சிக்கு வரவேற்கிறார். நாங்க சென்னை காவல் துறைப்படை. நாங்க யாரையும் விடமாட்டோம். இந்த கொலை பின்னாடி யாரா இருந்தாலும் விடமாட்டோம். ముట్టికి ముట్టి తట్టి విడిவோం. ఇలా
వాయి మూడు నాయి వద్దురా, తెలుగులో చెప్పించుకోక నా చేత. నోరు మీరా కుక్క అన్న, అర్థమైందా నీకు? ఏదో పంచి డైలాగులు చెప్పమంటే మేము కూడా చెప్తాం. వచ్చిందే 4 మొక్కలు, నాకు కూడా పెద్దగా ఏమీ రాదులే, ఏదో 4 తిట్లు వచ్చి అంతే. ఇలాగా ఈ కుక్క గిక్కాలంటే ఏవో 4 పదాలు వచ్చు. మనం అక్కడ దీన్ని తీసుకొచ్చి ఏకంగా తమిళ్లో చెప్పినంత బిల్డప్ మళ్ళీ. 10 ప్రశ్నలు చెప్పు.
లో చెబితే మీకు అర్థం కాదేమో, తెలుగులో చెబుతాను వినండి.
సరే.
మేం చెన్నై పోలీసులం, ఎవ్వణ్ణి వదిలిపెట్టం. ఈ హత్య వెనుక ఎవరెవరున్నారో అందరినీ పట్టుకొస్తాం, తాట తీస్తాం అంటూ చెన్నై పోలీసులు డ్రైవర్ రాయుడు హత్య కేసులో సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితులు వినుత దంపతులతో పాటు మరో ముగ్గురిని అరెస్టు చేశారు. కానీ దర్యాప్తులో అత్యంత కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ కోవర్టు కథా చిత్రంలో పాత్రలు, పాత్రధారులు ఇప్పటికే బయటకు వచ్చారు. కానీ తెర వెనుక చిత్రాన్ని సమర్పించింది మాత్రం బొజ్జల సుధీర్ రెడ్డి అన్న ఆరోపణలున్నాయి. చెన్నై పోలీసుల చేతిలో కేసు ఉంటే అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి. అందుకే అర్జెంటుగా ఈ కేసును ఆంధ్ర పోలీసుల చేతిలో పెట్టాలి. అందుకోసమే ఇప్పుడు తమిళనాడు పోలీసులపై ఒత్తిడి మొదలైంది. కేసును బదిలీ చేయాలంటూ పెద్ద పెద్ద తలకాయలే రంగంలోకి దిగాయి.
నోరు మీరా, మీకేం సిగ్గు అనిపించట్లేదా? కేసులు బదిలీ చేయమన్నారా? ఎక్కడైనా అలాంటి వార్త వచ్చిందండి? ఈ కేసుని మా రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఒత్తిడి తెచ్చినట్టు ఎక్కడైనా వార్త వచ్చిందా? లేదు కదా. ఊరికే ఈడి డ్రామా అంతే. అంటే రెడ్ హ్యాండెడ్గా అంత పక్కాగా దొరికేసిన తర్వాత వీళ్ళెందుకు బదిలీ చేయమంటారండి? ఊరికే డైవర్ట్ చేయడానికి దీన్ని తీసుకొచ్చి ఏదో రకంగా తెలుగుదేశం పార్టీకో లేదంటే పవన్ కళ్యాణ్ గారికో ఆపాదించేసే ప్రయత్నం, అంతకుమించి ఏమీ లేదు. ఎక్కడ అలాంటి వార్తలు ఏమీ లేవు. ఏదో ఊరికే అలా వాగుతున్నాడు అంతే ఆడు.
కనిపిస్తున్న కోవర్టు కథా చిత్రం వెనుక కనిపించని స్క్రీన్ ప్లే నడిపించింది బొజ్జల సుధీర్ రెడ్డేనా?
మీకు
కోట వినుతను రాజకీయంగా అడ్డు తొలగించుకునే కుట్రలో భాగంగానే కోవర్టు ఆపరేషన్ మొదలైందా? కోట వినుత దంపతులకు హత్యలో సహకరించిన ఆ ముగ్గురిలోనూ ఒక కోవర్టున్నాడా? హత్య విషయాన్ని అతను బొజ్జలకు చేరవేశాడా? బొజ్జల సూచనలతోనే డెడ్ బాడీ చెన్నైకు తరలించారా?
ఒరే, ఇది ఎవడన్నా నమ్ముతాడేంట్రా?
అత్యంత చాకచక్యంగా
అసలు నమ్మే మాటనా? ఇప్పుడు డెడ్ బాడీని బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు చెన్నైలో పడేశారా?
ఏమన్నా తలా తోక ఏమన్నా ఉందా నీకు అసలు? మాట్లాడేది నువ్వేమన్నా మనిషివేనా? ఊరికే తెలుగుదేశం పార్టీ పైన లేదంటే ప్రభుత్వం పైన బురద చల్లాలి కాబట్టి మాట్లాడుతున్నారా? ఏమంటే ఒక హత్య కేసు, సరే అతని డ్రైవర్ని తన డ్రైవర్ని తానే చంపుకున్నారు, అది విచారణలో తెలుసుద్ది ఏం జరిగింది ఏంటి ఎందుకు చేశారు అనేది ముందుకు వచ్చుద్ది. ఏం జరిగింది అనేది ఇప్పుడు వచ్చి ఎవరికీ తెలియదు. అయితే ఒక ఆరోపణ అయితే ఉంది, ఉన్న సోషల్ మీడియా కథనాల ప్రకారం లేదంటే మీడియా కథనాల ప్రకారం ఒక ఆరోపణ అయితే ఉంది, తను ఏదో చేసాడు వీళ్ళకి, సో ఇంటికి పిలిచారు, చిత్రహింసలు పెట్టారు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత విషయం బయటికి రాకుండా తమిళనాడులో పడేశారు. ఇదైతే వాస్తవం, ఇంతవరకు అయితే క్లారిటీ బహిరంగంగా మనందరికీ కళ్ళ కనబడుతుంది కూడా అయితే కదా. వాళ్ళకి ఇంటర్నల్గా ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు. ఊహా కథనాలు మనం కూడా 100 మాట్లాడుకోవచ్చు, ఇక్కడ మనకు తెలియదు సవదు కాబట్టి మనం దాని గురించి ప్రస్తావించట్లేదు. విచారణలో పోలీసులు చెప్తారు ఏం జరిగింది ఏంటి అనేది. నేను ఒక ఎఫ్ఐఆర్ కాపీ బయటకు వచ్చింది, అది ఎవరో చూశారు అక్కడ ఆ నదిలో ఆ శవం ఆ బాడీని ఎవరో చూశారు, చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ ఈడేం మాట్లాడుతున్నాడు, అందులో ఉన్న ఒకరే పోలీసులకు సమాచారం ఇచ్చారని మాట్లాడుతున్నారు వీళ్ళు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, ఆ వీడియో వినిపించాను మీకు. ఊరికే మీరు తెలియందే ఒక మహిళని అడ్డం పెట్టుకొని ఒక హత్య కేసుని ప్రభుత్వం పైన రుద్దేయాలనే ప్రయత్నం మాత్రమే ఇది. ఇప్పుడు ఇంత సీరియస్గా మీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని చంపేశాడు కదా డోర్ డెలివరీ, ఎందుకు పెట్టలేదు డిబేట్లు? దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి ఎందుకు మాట్లాడాలి మనం ఆ రోజున? ఎందుకు మాట్లాడలేదండి? బాబాయ్ మర్డర్ కేసు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అందులోని ఎందుకు పెట్టలేదు మనం డిబేట్లు? అప్పుడు ఎవడెవడకమ్ముడిపోయాడు? నన్ను అడిగితే కనుక అప్పుడు కూడా డిబేట్ పెట్టాల్సిన అవసరం వచ్చుంటే అక్కడ కూడా దాని వెనకాతల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, జగన్ నడిపించింది చంద్రబాబు నాయుడు గారు, ఇలా కూడా డిబేట్లు చేస్తారు. అంటే వినేవాడు ఉంటే చెప్పేవాడు ఎర్రోడు అని చెప్పి చెలరేగిపోయాడు అని చెప్పేసి అని, ఇలా వినేవాళ్ళు ఉన్నంతకాలం చెప్పేవాడు చెలరేగిపోతూనే ఉంటాడు. అటు ఇటు తీసుకొచ్చి బొజ్జల సుధీర్ రెడ్డి అన్నాడు, తర్వాత ప్రభుత్వ పెద్దలు అన్నారు, డైరెక్ట్ ప్రభుత్వమే రంగంలోకి దిగిపోయిందని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. వీళ్ళ విశ్లేషణ ఎలా ఉంటాయన్నమాట.
ఈ విషయాన్ని బొజ్జల అనుచరుడే చెన్నై పోలీసులకు లీక్ చేశారా? అబ్బో, ఒకటి కాదు రెండు కాదు, అనేక మలుపులు మెరుపులు ఈ కోవర్టు కథా చిత్రంలో ఉన్నాయి. ఇవన్నీ బయటపడాలి అంటే కేసును తమిళనాడు పోలీసులే దర్యాప్తు చేయాలి. పొరపాటున ఏపీకి ఈ కేసు బదిలీ అయితే ఇక అంతే సంగతులు. కేసు
మాకు తెలుసురా బాబు, ఏపీకి ఏం బదిలీ అవ్వదు, కానీ మేము చూసాం ఆల్రెడీ గతంలో అనంతబాబు కేసు అలాగే చేశారు. మనమే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగానే జరిగింది. అలాగే బాబాయ్ మాట మనకు తెలుసు, సిబిఐ వారు వచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు కర్నూలులో ఎంత పెద్ద షో చేసామో మనం చూసాం. మనం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ అధికారులకి సహకరించలా, ఏ పోలీస్ అధికారిని కూడా సహకరించండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వలా. ఎక్కడికక్కడ మన కార్యకర్తలు పంపించి హాస్పిటల్ చుట్టూ, ఆ కర్నూలు ఏదో హాస్పిటల్ ఉంటుంది, మొత్తం పెద్ద హంగామా చేయించాడు. ఆ రోజున ఒక హంతకుడిని కాపాడడానికి జగన్మోహన్ రెడ్డి వేసిన స్కెచ్.
మన దేశం మొత్తం ఆశ్చర్యపోయింది, ఇటు ఇలా కూడా ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వాలు అని చెప్పేసి అని. మనం ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పడం ఒకటి రెండు కాదుగా, మీ పార్టీలో 90% నేరస్తులే అనేది. అందుకే నేను అలాగే ఇక్కడికి వచ్చి మనం కవర్ చేసే ప్రయత్నాలు అక్కడ దాకా వద్దు. నిన్న కాక మొన్న సింగయ్య చంపేశారు, క్లియర్ కనబడుతుంది. సింగయ్య హత్య క్లియర్ కనబడుతుంది కదా, చంపేశారు కదా, మీరే చంపేశారు కదా. దాని మీద మాట్లాడాడండి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మీరు ఇంత డీటెయిల్గా డిబేట్ పెట్టి దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది, శివరాజకీయాల కోసం తానే తన కార్యకర్తను తొక్కేశాడని చెప్పేసి ఎందుకు మాట్లాడలేకపోయావు? అది కుట్రట్ట, అది ఏ ఏ వీడియో అట్ట, వాస్తవాలు తెలియకుండా ఎందుకు మాట్లాడతారని చెప్పేసి ఎన్ని ఉపన్యాసాలు చెప్పిన మీరు మరి ఏమాత్రం సంబంధం లేదు ఇక్కడ. అక్కడ తమిళనాడు పోలీసులు, తమిళనాడు ప్రభుత్వం ఆల్రెడీ విచారణ జరుపుతున్నారు. ఆ పోలీసుల అదుపులోనే వీళ్ళంతా ఉన్నారు. అక్కడ ఏం తెలియద్దని మనకు తెలియదు. ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత ఆ రోజున మనం ఎన్ని డిబేట్లు పెట్టుకుని మాట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది. రాలేదుగా, మరి ఎందుకు ఈ తలాతోకాలేని విశ్లేషణ ఈశ్వర? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా?
క్లోజ్ క్లోజ్ అంటే గుర్తుకొచ్చింది. డ్రైవర్ రాయుడు వినుతకు అంత క్లోజ్ గా ఎలా మూవ్ అయ్యాడు? ఆ తర్వాత కోవర్టులా ఎలా మారాడు? ఇన్ని ప్రశ్నల మధ్య ఈ రాష్ట్రంలో ఇద్దరు మాత్రమే సైలెంట్ గా ఉన్నారు. ఒకరు సీఎం, ఇంకొకరు డీసీఎం. ఎవరిని కాపాడేందుకు ఈ సైలెన్స్? ఎవరిని బలి చేసేందుకు ఈ సైలెన్స్?
జగన్మోహన్ రెడ్డి కూడా ఏం మాట్లాడాడా ఈ విషయంలో? జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడా? మీరు మాట్లాడుతున్నారులే, జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించలేదుగా. ఇప్పుడు జనసేన పార్టీ స్పందించి ఆవిడకి పార్టీకి సంబంధం లేదని చెప్పి సస్పెండ్ చేశారండి కదా, ఇంకేమైనా స్పందించాలి? మీకంటే పని పాట ఏమీ లేదు కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రుద్దేసి ప్రభుత్వానికి ఆపాదించేసి ఏదో రాజకీయం చేయాలనుకుంటున్నారు, చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ ఏం పనులు ఉండవా? పోనీ జగన్మోహన్ రెడ్డి ఖాళీగానే ఉన్నాడు కదా, వచ్చి చేయమను, వెళ్ళమను, రాయుడు కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళమను, వెళ్తాడేమో చూద్దాం. చెయ్యండి సార్, మనకు అలవాటే కదా, శివరాజకీయాలు మనకు అలవాటే. వెళ్ళి చేయమనండి, రాయుడు కుటుంబానికి వెళ్ళి అండగా ఉంటాం, మిమ్మల్ని ఏళ్ళే చంపేశారని చెప్పేసి మనండి. వెళ్ళి వాళ్ళ చెల్లి ఏమని మాట్లాడింది పాపం, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని సోదరి, అతని చెల్లి అనుకుంటా, ఆవిడ ఏమని మాట్లాడింది? క్లియర్గా చంపేసింది వాళ్ళే, మాకు ఫోన్ చేశారు, డబ్బులు ఇస్తామన్నారు, విషయం బయటికి ఎక్కడ చెప్పొద్దని చెప్పేసి అని అన్నారు. దీని అంతటికీ కారణం వాళ్ళే, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడుతుంటే ఇక్కడ మీరు వచ్చి వక్రీకరించేసి ఈ పనికి మాల డైలాగులు, పనికి మాల మాటలే వద్దనేది. మీరు మాట్లాడకూడదు ఎలాంటివన్నీ కూడా. పైగా మీరు మాట్లాడితే దాని కౌంటర్గా మళ్ళీ మేము మాట్లాడదాం, ఇది ఒక దరిద్రం. ఈశ్వర్గా నీకు ఏమీ తెలియదు, తెలియనప్పుడు తెలియనట్టు ఉండు. అనవసరమైన విశ్లేషణలు తీసుకొస్తే మేము కూడా బాబాయ్ మర్డరు, ముందు బాబాయ్ మర్డర్ గురించి మాట్లాడితే గొప్ప, దాని గురించి ఒకటి మాట్లాడండి. బాబాయ్ మర్డర్ అనగానే ఇంకా అంతా కూడా గప్చిప్ అయిపోతారు. ఇవాటికి మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఎలా బాబాయ్ మర్డర్ గురించి ఎందుకు మాట్లాడరు మీరు? ఇన్ని ఉపన్యాసాలు చెప్పొచ్చుగా అక్కడ. అధికారం కోసం కుటుంబ సభ్యులు వేసేసే మీరు కూడా ఇక్కడ విమర్శలు చేస్తుంటే మేము ఏం మాట్లాడాలో మాకు అర్థం కావట్లా.